ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో నిర్లక్ష్యం వహిస్తే శాఖపరమైన చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి అధికారులను హెచ్చరించారు. విధి నిర్వహణలో జవాబుదారీతనంతో పనిచేయాలని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్పందన కార్యక్రమాన్ని వన్నె తీసుకురావాలని సూచించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమం గుంటూరు జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలోని ఎస్ఆర్ శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో సోమవారం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా నలుమూల నుంచి వచ్చిన బాధితులు తమ సమస్యను పరిష్కరించాలని కోరుతూ జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజకు విజ్ఞాపన పత్రాలు అందజేశారు. ఆయా సమస్యలను నిర్ణీత సమయంలోనే పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా పలువురు బాధితులు మీడియాతో మాట్లాడుతూ తమ గ్రామంలో నెలకొన్న సమస్యల గురించి వివరించారు. అలాగే డ్వాక్రా గ్రూపు మహిళలు ఆర్పీ చేతుల్లో మోసపోయిన విధానాన్ని వెల్లడించారు.
పిత్త చేత ఇట్నా ఎట్నా సంతకాలు తీసుకుందో మా దగ్గర ఏం తీసుకుందో తెలియదు. నల్లబాడు నల్లబాడు బ్యాంకీలో మా పేర్లు పెట్టింది. మా మరి మా ఆధార్ కార్డులు అవన్నీ ఏమేం చేసిందో తెలియదు మాకైతే. మా పేరును మనిషికి లక్ష రూపాయల కాడికి లోన్ తీసుకుందండి. గ్రూప్కి వచ్చి పది లక్షల కాడికి లోన్లు తీసుకుంది. మాకైతే తెలియదు, రెండేళ్ళు అయిపోయిందంట. మొన్న ఇప్పుడు నల్లబాడి కలెక్టర్ ఆఫీస్ నుంచి ఒక సరస్వతి మేడం అని వచ్చి చెప్పిందండి మాకు. మాకు చెప్పినప్పుడు తెలిసింది. ఏందని చూస్తే ఇంతమంది ఇన్ని లోన్లు తీసుకుందండి, తెలియకుండా మాకు మోసం చేసిందండి. మాకు ఆ భవ్యశ్రీ ఎక్కడుందో ఇప్పుడు పరారులో ఉందో మాకైతే కనపడతల్లా. అడుగుదామంటే తెలియట్లా. ఆమె ఎక్కడుందా సరే మేము మేము వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చామండి. ఏ చర్య తీసుకోలేదు ఇంత మటుకి. ఆమె ఎక్కడుందో పట్టుకొచ్చి మాకు న్యాయం జరగాలండి. మేము కూలీ నాలీ చేసుకొని ఏదో డ్వాక్రా కట్టుకుంటున్నామండి. మేము అట్టా ఇటువంటి మోసాలు చేస్తే మేము ఇవన్నీ కట్టలేమండి. మాకు న్యాయం జరగాలి.
వాటర్ ప్లాంట్ యాభై రోజుల నుంచి పనిచేయట్లేదు సారు. మా సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి ఎన్నోసార్లు మేము వ్రాతపూర్వకంగా ఇచ్చి ఎన్నోసార్లు చెప్పాము. పక్కన ఉన్నటువంటి అప్పాపురం గ్రామం వెళ్ళి వాటర్ can తోటి మా గ్రామ ప్రజలందరం తెచ్చుకోవాల్సి వస్తుంది. మేము ఐదు వేల గ్రా ఐదు వేల జనాభా ఉన్నటువంటి గ్రామం మాది. మరి మా ప్రజలంతా అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటే మేము రెండు నెలల నుంచి దాదాపు రెండు నెలల నుంచి ఇబ్బందులు పడుతున్నాము. అందువల్ల ఈరోజు గ్రీవెన్స్కి వచ్చి ఈ గ్రీవెన్స్లో కాగితం ఇచ్చాము. నెల రోజుల్లో పరిష్కరిస్తామని చెప్పేసి కాగితం ఇచ్చారండి. రేటూరు వెళ్ళి గ్రామ సర్పంచ్ గారిని, గ్రామ సెక్రటరీ గారిని కలవమన్నారు. మా మా గ్రామ ప్రజలు బాగా నీటి సమస్యలు బాగా ఇబ్బంది పడుతున్నామండి. వాటర్ ప్లాంట్ ప్లాంట్ తక్షణం మాకు ప్లాంట్ బాగు చేయించి మాకు వాటర్ సదుపాయం కల్పించవలసి.
పెదపలకలూరు ఎస్సీ కాలనీకి చెందిన వాళ్ళు.
గట్టిగా.
మాకు సంబంధించి ఎస్సీ దళిత వాడికి సంబంధించి ఒక బోరు బోరుకు అని చెప్పేసి మా పూర్వీకుల స్థలాన్ని ఇచ్చారండి. ఆ స్థలాన్ని ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తి ఆక్రమించి లోకల్ పార్టీ నాయకుల సహాయంతో మాకు అన్యాయం చేయడానికి చూస్తున్నారు. దానికి సంబంధించి ఐదు వందల బోరు కనెక్షన్లు దాంట్లో ఉన్నవి. అది ఇప్పుడు అతను వేరే అతను మాబు అనే వ్యక్తి దాంట్లో కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టడానికి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాడు. దానికి సంబంధించి మేము ఎమ్మెల్యేని కలిసాము, ఎంపీ గారిని కలిసాము, పెద్ద పెద్ద నాయకులు ఎవరిని కలిసినా సరే మా దగ్గర న్యాయం జరగలేదు. అట్లాగే దీనికి సంబంధించి అర్జీ ఇది పట్టుకొని మేము తిరుగుతున్నాము సార్. ఐదు వందల కనెక్షన్లు ఉన్నాయి మాకు దానికి సంబంధించి వాటర్ కనెక్షన్. ఆ వాటర్ కనెక్షన్ ద్వారానే మేము ఐదు వందల కుటుంబాలు దాహార్తి తీర్చుకుంటున్నాం సార్. దీనికి సంబంధించి ఎన్ని చోట్ల తిరిగినా సరే మాకు న్యాయం జరగట్లేదు. అట్లాగే దీనికి సంబంధించి ఐదు వంద మంది మేము కార్యకర్తలు ఉన్నాం.
టీడీపీ కార్యకర్తలు ఉండి కూడా మాకు న్యాయం జరగట్లేదు. మేము ఇమీడియట్గా పార్టీకి కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మాకు న్యాయం జరగకపోతే ఇది ఇంకా ప- పై స్థాయికి తీసుకెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి.